కోసం కొట్లాడి కొట్లాడి అలసిన మన అన్న ఆర్ కృష్ణన్న గారికి అలాగే ఇదే వేదిక మీద ఉన్నటువంటి బీసీ ఇంటలెక్చువల్ ఫోరం బాధ్యులుగా ఉన్నటువంటి చిరంజీవులు గారికి గౌరవ మాజీ మంత్రులు నేను అత్యంతగా ఆరాధించేటువంటి వ్యక్తుల్లో ఒకరైనటువంటి గౌరవ మోత్తుపల్లి నరసింహులు గారికి అలాగే బసవరాజ్ సారన్న గారికి ఓక్లాపరం కృష్ణ గారికి కృష్ణమోహన్ గారికి అలాగే పూల రవీందర్ గారికి మాజీ ఎమ్మెల్సీ అలాగే వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్న మీడియా సోదరులకు కూడా సోదరులారా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఒక లెక్క చెప్పింది బీసీల లెక్క చెప్పింది యాభై ఆరు పాయింట్ అంటే దాదాపుగా యాభై ఏడు శాతం ఉన్నారయ్యా మీ బీసీలని లెక్క చెప్పింది ఈ లెక్క చెప్పడానికి దాదాపుగా తొంభై సంవత్సరాలు పట్టింది బీసీల లెక్క చెప్పడానికి తొంభై సంవత్సరాలు పట్టింది రాష్ట్రంలో కానీ వాళ్ళ లెక్కలు తేల్చడానికి నాలుగే నాలుగు సంవత్సరాలు రాలిగా సోదరులారా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి ఒక విషయాన్ని చెప్తా ఉన్నా ఇవాళ బీసీల దగ్గర మైక్ తీసుకుంటా అదే ఎత్తులాగా ఉండేది నేను మాట్లాడి కష్టలేదు రైట్ సోదరులారా బీసీల దగ్గర బీసీల దగ్గర మా వాళ్ళు ఏ ఇబ్బంది పెట్టరు మిమ్మల్ని కొద్దిగా పక్కకు రైట్ వాళ్ళ బీసీల దగ్గర ఇక్కడ ఉన్నటువంటి మిత్రులారా ఏ బాబు కొద్దిగా కూర్చోవచ్చు కదా వెనకాల కూర్చోవచ్చు కదా కూర్చోవచ్చు కదా ఒక్కసారి కూర్చోండి కూర్చోండి బీజీలల్ల లీడర్ లేడున్నారా అంటే ఇక రాదు ఎంతమంది లీడర్లు ఒకసారి చేయలేవడరు మీద వెళ్ళేవాడరు ఇంత మంది లీడర్లు ఇలా బీసీలో ఉంటే బీసీలలో ఎవడు అని అంటాడు ఒక ఆయన ఇక మా సుందర రాజ అన్న చెప్తా సుందర రాజన్న గురించి అన్న కుసం సోదరులారా నెలకు ఐదు వేలు ఖర్చు పెట్టుకునే శక్తి మీరు ఉన్నదా నెలకు ఐదు వేలు ఎవరి ఖర్చు పెడతారో చేయలేవడరు అన్న మినిమం నెలకు ఐదు వేలు నెలకు ఐదు వేలు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన లెక్క ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో బీసీలం ఎంతమంది ఉన్నాం రెండు కోట్ల మంది ఉన్నాం తెలంగాణ రాష్ట్రంలో బీసీలం రెండు కోట్ల మంది ఉన్నాం నెలకు ఐదు వేలు ఖర్చు పెట్టేటువంటి సామర్థ్యం ఉన్నటువంటి ప్రజలము మనము అంటే నెలకు పది వేల కోట్ల రూపాయలు ఈ బీసీలు ఖర్చు పెట్టగలిగినటువంటి ఉన్నటువంటి వాళ్ళు అంటే ఏడాదికి లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ఎకానమీకి జమ చేస్తుంది ఎవలయ ఎవరు జమ చేస్తున్నారు ఏడాదికి లక్ష ఇరవై వేల కోట్ల రూపాయల సంపదను ఖజానాలో జమ చేస్తున్నటువంటి మోటెబర్లు దమ్మున్న బిడ్డలు బీసీలా కాదా మరి మేము జమ చేస్తుంటే మీరా కుప్ప మీద కూర్చొని రేషన్ కార్డు ఇస్తాం కూల్యాలు పనిచేపి మనం కదా ఓనర్లు మనం ఓనర్లమై ఉంటే వాళ్ళు మనం కట్టినటువంటి పన్నుల సంపద మీద కూర్చొని కాంట్రాక్టులు చేసుకుంటా వాళ్ళ కథానాలు నింపుకుంటా ఉన్నారు ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఇన్ని లెక్కలు చెప్పి తెలంగాణ రాష్ట్రంలో రెడ్డి లెక్క ఎంతరో చెప్పురా రెడ్లు ఎంతమంది చెప్పారు చెప్పురు లెక్కలైతే వచ్చినాయి కదా ఇవాళ వెలువల సంఖ్య ఎంతో చెప్పురు మీకు మీకు దమ్ముంటే ఈ రెండు పేపర్ల హెడ్లైన్ రాయించి మీరు తిరుగురుస్తుందాం ఇవి చెప్పరు ఇక ఇవి చెప్పరు ఓసీలు అంటే ఇరవై ఉన్నారు రాసుకుంటా ఉన్నారు పాపం ఇలా లెక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వెలుమోలు ఎంతమంది అంటే గట్టిగా లెక్క లేరు ఇలా బీసీల మీటింగ్ కోసం వరంగల్ రోడ్డు మీదకి ఎక్కిన లక్ష మంది అంత మంది కూడా లేరు మొత్తం ఎవరు విలమల జనాభా వాళ్ళు పదమూడు మంది ఎమ్మెల్యేలా ఇలా మా సుందర రాజ అన్న చెప్తా ఉన్నాడు పద్నాలు లక్షల మంది వాళ్ళు ఓటర్లు కాదు మొత్తం జనాభానే గంత ఓటర్లు ఇంకా తక్కువ ఉన్నారు పిడికేడు మంది లేరు పిడిచేడు మంది లేరు వాళ్ళు అరవై మంది ఎమ్మెల్యేలై అసెంబ్లీలలో చట్టసభలలో కూర్చుంటే ఈ బీసీల బతుకులు మార్చడానికి వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటారా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి తీసుకోరు ఇలా బీసీలకు బీసీల చేతుల్లో భూములు లేవు బీసీల చేతుల్లో అధికారం లేదు బీసీల చేతుల్లో ఆర్థిక వనరులు లేవు మొత్తం ఉన్నదంతా వాళ్ళ చేతుల్లో ఉన్నది కానీ బీసీ ప్రజలారా గుర్తు పెట్టుకోండి నిన్నటి దాకా ఒక లెక్క ఇలాంటి నుంచి ఇంకొక లెక్క నిన్నటి దాకా ఒక లెక్క ఈ బీసీలలోంచి ఎవడు అడిగేటోడు లేడనుకున్నారు ఈ బీసీలకు ఇట్లనే నాలుగు రోజులు ఉద్యమాలు చేసిపోతారనుకున్నారు కానీ గుర్తు పెట్టుకోండి ఇవాళ బీసీ సమాజానికి తెలంగాణ రాష్ట్ర బీసీ ప్రజలకు మీ బిడ్డ టీన్ మళ్ళా కట్కం పట్టుకొని ఉన్నాడు ఒక్క అనాపైస పోయినా ఉడుకునేటువంటి ప్రసక్తే లేదు చూడలే మొన్న చట్టసభలో చూడలే నేను అధికార పార్టీలో ఉండి కూడా మొన్న ఇప్పుడే చెప్పిన లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు మనం జమ చేస్తున్నామని నేను పోయి మొన్న మండల్లో మాట్లాడినా ఎంత ఇస్తున్నారా బడ్జెట్ లో బీసీల కంటే తొమ్మిది వేల కోట్లు కోట్లు లక్ష ఇరవై వేల కోట్లు తీసుకొని తొమ్మిది వేల కోట్ల రూపాయలు మనకిస్తారట అంటే యువంతంతో ఎవరు బతున్నానా ఎవడు బతుకుండు మన కష్టంతో వాళ్ళు బతుకుంటే మనకు సేవ చేస్తున్నట్టు అని చెప్పి చెప్తా ఉన్నారు నేను ఈ వరంగల్ వేదిక నుంచి చెప్తా ఉన్నా మర్యాదగా బీసీల కుర్చీలు ఖాళీ చేయండి మర్యాదగా బీసీల కుర్చీలు ఖాళీ చేయండి మా బిడ్డలంతా తయారు ఇలా ఎక్కడానికి కుర్చీలు ఎక్కడానికి మా బిడ్డలు తయారున్నారు ఇలా సిద్ధమేరా ఉన్నారా మా బిడ్డలు ఇవాళ కుర్చీలు ఎక్కడానికి సిద్ధంగా ఉన్నారు ఒక ఆయన పొద్దుగాల లైవ్ నడుస్తా ఉంటే ఒక ఆయన కామెంట్ పెట్టింది నడుస్తాను ఆయన పేరు ఏందో ఉండే నా ఫోన్ లో ఉండే మహేష్ రెడ్డి మహేశ్వర్ రెడ్డి అని ఒక ఆయన కామెంట్ పెట్టింది ఏంటంటే బీసీలంతా మా ఉత్సదాగాలు అని పెట్టింది చూస్తారా కామెంట్ ఇక చూడరు బీసీలు అంతా అట రెడ్ల ఉత్సదాగాల మా ఉత్సదాగాలరా అని చెప్పి అలా కామెంట్ పెడతా ఉంటే ఇంకా ఏం చూపది మీకు మాకు జరా ఈ కెమెరా ఏదైతే ఉందో జూమ్ చేయండి వాయిస్ ఈ లైవ్ స్క్రీన్ల మీద కనిపించేటువంటి కెమెరా ఇక చూడండి మహేష్ రెడ్డి అట బీసీలు ఎప్పుడు మా ఉత్స తాగాల్సిందే అని చెప్పి బీసీల మంట వాళ్ళ ఉత్స దాగన్నట ఎవను ఎవడు దాగితే ఇలా కోటి ఇరవై లక్షల రూపాయలు మా సొమ్ము లక్ష ఇరవై వేల కోటి రూపాయలు మా సొమ్ము మీరు తాగుకుంటా మా బీసీల ఉత్స మీరు తాగుకుంటా మమ్మల్ని ఉచ్చ దాగమంట దొంగనా కొడుకులారా మా సొమ్ము కదా ఇది మా సొమ్ము తాగుకుంటా మమ్మల్ని బీసీలకు ఇలా అధికారం మేమంటావు రాయనంటాడు మీరు ఏమన్నా చేసుకోవాలి కానీ రాజకీయాలు చేయద్దట బరాబర్ రాజకీయాలే చేస్తాం మా బిడ్డ శ్రీకాంత్ ఆత్మ బలిదానం చేస్తే ఆ శమత్ కాపుకున్న దొంగలు మీరు ఇలా మా బీసీల గురించి మాట్లాడతారా మా బిడ్డ చేసిన న్యాయం ఏంది ఒక్కసారి నేను అడుగుతా ఉన్నా ఏ లెక్కకు ఎక్కడైనా సిద్ధం తిన్మార్ లెక్కలు తీసుకొని వస్తాడు మీరు రమ్మంటే గోల్కొండ కాడ కూర్చున్నామా వేయి స్తంభాల కాడ కూర్చుందామా లేకపోతే కాకతీయుల ఏ ధోరణం కాడ కూర్చుందామో చెప్పురు మీరు చేసిన దొంగతనమే మీకో విషయమే తెలుసా అసలు ఈ రెడ్లు వెలమలు తెలంగాణలే కాదు ఈ రెడ్లు వెలమలు తెలంగాణలే కాదు ఎందుకు చెప్తా ఉందంటే మనకు అక్కడక్కడ ఊర్లలో గడిలు కనిపిస్తున్నాయి మా మల్లైనేటో బాయ్ అక్కడక్కడ ఊర్ల పడి గడిలు కనిపిస్తున్నాయా ఆ గడీలు ఏం అవి వాళ్ళ ఇల్డ్లు అనుకుంటారా కాదు ఒకప్పుడు తహసీల్ ఆఫీసులు అవన్నీ ఒకప్పుడు తహసీల్ ఆఫీసులు ఆ తహసీల్ ఆఫీసులో అప్పుడున్నటువంటి నిజాం ఏం చేసిందంటే ఇక్కడ వాళ్ళకు చదువు రాదు ఉర్దూ రాదు ఇంగ్లీష్ రాదు అని చెప్పి కొంతమందిని ఇతర రాష్ట్రాల నుంచి పిలిపించుకుంటే వీళ్ళు వచ్చారు వీళ్ళు వచ్చిన దొరబడి పన్నులు వసూలు చేసుకుంటా మొత్తం భూమి సంపద అంతా వాళ్ళ పేరు మీద రాస్తున్నారు వీళ్ళు మనలు కాదు ఈ వరంగల్ ఆర్ట్స్ కాలేజ్ వేదికలో జరుగుతున్నటువంటి ఈ సభ రెడ్లకు వెలమలకు మనం విడాకులు తీసుకుంటా ఉన్నాం వాళ్ళతో వాళ్లకు మనకు విడాకులు ఇవి ఎక్కడైనా పెళ్లిలు ఘనంగా చేస్తారు కానీ విడాకుల మహోత్సవం ఘనంగా చేస్తున్నటువంటి కార్యక్రమం ఇదే విడాకులనే కాదా విడాకులైనా కాదా ఇక వద్దా మీ సోపత్ చాలు డెబ్బై ఏళ్ళు మీ సోపది బట్టి తిరిగితే ఏడు లక్షల కోట్ల అప్పైంది నా ప్రజల మీద డెబ్బై ఏళ్ళు మీ సోపతి బట్టి తిరిగితే వెయ్యి మంది పిల్లలు ఆత్మ బలిదానం చేసుకొని చచ్చిపోయారు డెబ్బై ఏళ్ళు మీ సోపతి బట్టి తిరిగితే లక్షల కోట్ల సంపల లూటీ అయిపోయింది డెబ్బై ఏళ్ల పాటు మీ సోపతి వట్టి తిరిగితే మీ కాంట్రాక్టర్ల బొక్కసార్లు నిండినయి తప్ప మా బీసీల డొక్కలు నింపలేకపోయినారు ఇక మీతోటి మా కేంద వద్దు రెడ్లకు మనకు విడాకులైనా చెప్పలేదు విడాకులైనా విడాకులేనా ఇక వద్దు మీ సోపతి మీ సోపతద్దు ఈ ఆర్ట్స్ కాలేజ్ వేదిక నుంచి చెప్తా ఉన్నా మా మీ ఓట్లు వద్దు మీకు దమ్ముంటే మా ఓట్లు వద్దని చెప్పు మీరు నిజంగా మనగాళ్ళైతే మాకు బీసీల ఓట్లు వద్దని చెప్పు ఇలా టీచర్ ఎమ్మెల్సీ జరుగుతా ఉన్నాయి కదా పిఆర్టీ అని ఒక సంఘం ప్రోగ్రెసివ్ అని చెప్తారాలు కానీ ప్రోగ్రెసివ్ రెడ్డి టీచర్స్ యూనియన్ అది అన్ని జిల్లాలకు అధ్యక్షులు వాళ్ళే మొన్న శ్రీపాల్ రెడ్డి అంటారే నా ఆఫీస్ కాడికి వచ్చి మల్లన్న నువ్వు మద్దతు చేయాలంటే లేచి నిలబెట్టి నిన్ను చిత్తు కూడా బిడ్డ నువ్వు రెడ్డి అని చెప్పిన ఇలా ఇదే టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇది ఓట్ ట్రాన్స్ఫర్ సిస్టమ్ ఒక్క ఓటు నలుగురు కూడా వేచ్చు ఇవాళ మన బీసీ బిడ్డను ఈ వరంగల్ నల్గొండ ఖమ్మం అటు ఆదిలాబాద్ నిజామాబాద్ వరంగల్ ఆదిలాబాద్ నిజామాబాద్ ఆ తర్వాత మెదక్ కరీంనగర్ ఈ స్థానంలో బీసీ బిడ్డలు నిలబడతా ఉన్నారు సోదరులారా మీ బంధువులకు చెప్పండి మీ సోదరులకు చెప్పండి మనం ఓటేస్తుంది బీసీ బిడ్డకేనా కాదా ఒకసారి చెక్ చేసుకోమని చెప్పండి ఇక్కడనే చాలా మంది అభ్యర్థులు సుందర్ రాజు అన్న టీచర్ ఎమ్మెల్సీగా నిలబడ్డాడు ఇటు పూల రవీందర్ అన్న ఇదే స్థానం నుంచి మన బీసీ బిడ్డలే నిలబడరు అక్కడి నుంచి కరీంనగర్ నుంచిగో ఇంకో బిడ్డ పట్టభద్రుల ఎమ్మెల్సీగా నిలబడ్డాడు ఇటు ముంగట్రా ముగట్రా ఇంకెవరున్నారు బీసీ బిడ్డలు నిలబడరు ఇట్లా ఇట్లా నిలబడరు ఇట్లా వరుస నిలబడరు బిడ్డలు బిడ్డను ఈసీ బిడ్డలు మన పీసీల ఓట్లు మనకే పడాలి తల్లి పోలుదాగిన బీసీ పీట ఎవడైనా సరే పరద పోయినాక నీ వడికే ఓటేయాలి ఇది ఈ సభ చెప్తున్నటువంటి మాట మరి ఇద్దరిద్దరు నిలబడితే ఎట్లా మళ్ళన్నా అంటే మీకో విషయం చెప్తా ఉన్న సోదరులారా పూల రవీందర్ గారికి ఫస్ట్ ప్రియారిటీ ఉంటే వీళ్ళ మనుషులంతా సెకండ్ ప్రియారిటీ ఇక్కడ వేయాలి ఇక్కడ ఫస్ట్ ఉంటే సెకండ్ ప్రియారిటీ ఇక్కడ వేయాలి మన ఓట్లు మనమే పంచుకోవాలి తప్ప పొరపాటులకు కూడా ఒక ఓటు అక్కడ పోద్దని చెప్పి తెలియజేస్తా ఉన్న సోదరులారా మీరు కూర్చోండి పెదలారా మీరు కూర్చోండి ఇంకంతే కాదు అయిపోలే ఇక మొత్తం ఈ టీచర్ ఎమ్మెల్సీ ఎన్ని ఉన్నాయి సోదరణ ఓట్లు వాళ్ళే వాళ్ళే రెండు వేల ఇరవై ఏడు ఓట్లేమో రెడ్లే ఇరవై వేల ఓట్లేమో బీసీలు నేను గెలుస్తా అని చెప్పి శ్రీపాల్ రెడ్డి తిరుగుతా ఉన్నాడు ఇంకొక సంఘం నుంచి అట ఇంకో సంఘం నుంచి హర్షవర్ధన్ రెడ్డిట ఇంకో ఇంకేమో ఇంకో సంఘం నుంచి సర్వోత్తం రెడ్డిట తెలివి కల్లో అంతా వాళ్ళిళ్ళల్లో పుట్టినట్టుగా మొత్తం వాళ్ళు ఏదో చేస్తున్నట్టుగా ఆల్ ఫోర్స్ నరేందర్ రెడ్డి అక్కడి నుంచి చేస్తుందట మై మనకు వీళ్ళు బీఫాములు ఇయ్యనప్పుడు బీఫాములకు బీసీలకు మధ్య జరుగుతున్న యుద్ధం ఇది ఇది బీసీలకు బీఫాములకు మధ్య జరుగుతున్న యుద్ధం బీఫాములు గెలవాలా బీసీలు గెలవాలా బీసీలు నిర్ణయం తీసుకోవాల్సినటువంటి సమయం వచ్చింది సోదరులారా బీసీలు గెలవాలి కదా మీకు దమ్ముంటే నేను చెప్తా ఉన్నా ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో నిలబడ్డా రెడ్డిలకు చెప్తా ఉన్నా మీకు దమ్ముంటే మీరు గెలువురు మీరు గెలువురి చూపిస్తా ఈ ఎన్నికలలో మీకు డిపాజిట్ కూడా రావు రానియం కూడా ఇక వాళ్ళు చూడరు కాకతీయ యూనివర్సిటీలో చూడరు కాకతీయ యూనివర్సిటీల ఎన్న లేని వీసీ ఓసీ అయినుండు ఆయన రెడ్డి పాలన నడిపిస్తందుకు యూనివర్సిటీ చరిత్రలో లేని ఇంకొక రెడ్డిని ఏం చేసిండు ఏకంగా అని కొత్త పోస్ట్ నియమించుడు అని ఎక్కడి మీరు ఎక్కడి కథ ఏ ఊరు మీది ఏ ఊరికేలు వచ్చారు తెలంగాణ రాష్ట్రాన్ని మీ తాత జాగిరి అనుకుంటారు కాదురా బాబు మేము కౌలుకిచ్చినాం మీకు మేము కౌలుకిచ్చినాం మేము ఓనర్లం ఓనర్ల కౌలుకిస్తే మీరు పంట దొంగతనం చేసుకుంటా మీరు కులాలు దొంగతనం చేసుకుంటున్నారు ఇక ఓరి బిడ్డ మీ కౌలు పని ఎక్కిపోయింది మీ కౌలు కాలం అయిపోయింది ఒరిజినల్ కాలం బీసీల కాలం రేపు రాబోతా ఉంది తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఎనిమిది నాకైతే ఏం డౌట్ లేదు అయిపోయింది వాళ్ళే డిసైడ్ అయిపోయారు ఇక ఇచ్చేవలసిందేనా తప్పదా బీసీలంతా మేలుకున్నారు తెలంగాణ రాష్ట్రంలో ఇక తప్పదనేటువంటి పరిస్థితి క్రియేట్ అయిపోయింది సోదరుల మీ ఊర్ల పోంటి మన బీసీల ఓట్లు లేకపోతే వాళ్ళొక వార్డు మెంబర్ అన్న గెలవగలుగుతారా పోని వార్డు మెంబర్ అన్న వార్డు మెంబర్ అన్న గెలవలేరు రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఈ తెలుగు గడ్డ మీద మొట్టమొదటి బీసీ ముఖ్యమంత్రి కాబోతా ఉండు ఈ తెలంగాణ రాష్ట్రానికి ఇది రాసి పెట్టుకోండి ఇది జరిగి తీరుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్న సోదరులారా తెలంగాణ రాష్ట్రానికి చిమరి ఓసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే ఆ తర్వాత ఇంకెవరు కారు కౌలు కాలం అయిపోయింది కాబట్టి కారు అని చెప్పి తెలియజేస్తా ఉన్న సోదరులారా విషయానికి నేను ఇలా చాలా ఇప్పుడు మా నర్సన్న చేతిలో పెట్టి గిన్ని మాట్లాడాలని తెచ్చుకున్నా నేను గిన్ని లెక్కలు తెచ్చిన కానీ నా టైం అంతా వీళ్ళే తీసుకున్నారు నా సోదరులే కదా టైం తీసుకుంది నాకే ఇబ్బంది లేదు ఇంకా ఎంత సరమైనా నా వాళ్ళ కోసం కేటాయించాల్సిందే చేయాల్సిందే సోదరుల ఇక అంతేకాదు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం సైకిల్ యాత్ర బత్తుల సిద్ధేశ్వర్ ఎటువైనా ఉందా బత్తుల సిద్ధేశ్వర్ టీం వాళ్ళు సైకిల్ యాత్ర చేసిరు చాలా మంది సోదరులు ఈ కార్యక్రమం కోసం కృషి చేసిరు పట్టుదలగా ముందుకు పోయిరు ఈ వేదిక నుంచి చెప్తా ఉన్నా వాళ్ళందరి ఆశయంగా చెప్తా ఉన్నా తెలంగాణ రాష్ట్రంలో ఈడబ్ల్యూఎస్ ని రద్దు చేస్తావా ఈ ప్రభుత్వాన్ని రద్దు చేసేటువంటి నిర్ణయం బీసీలను తీసుకోమంటారా మీరు తెలియజేస్తా ఉన్నా ఈడబ్ల్యూఎస్ రద్దు చేయాలి ఈడబ్ల్యూఎస్ ని రద్దు చేయాలి బీసీలకు సమాన వాటా కల్పించాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా అమ్మా ఇలా బీసీల ఎంతమంది మంది ఇవాళ లెక్క చెప్పారు యాభై ఆరు యాభై ఏడు శాతం ఉన్నారా మీరు బీసీలు అని చెప్పి ప్రభుత్వం లెక్క చెప్పింది సరే యాభై ఆరు యాభై ఏడు శాతం ఉన్న ఓ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తే తప్పేం కాదు కానీ ఏడు శాతం లేని వీళ్ళు పది శాతం ఈడబ్ల్యూఎస్ఆర్ రిజర్వేషన్ ఎత్తుకపోయి దొంగతనంగా పేద వాళ్ళ ఉద్యోగాలు కొట్టకపోతా ఉంటే చూడరు ఎక్కడెక్కడ ఎవనెవరికి ఉద్యోగాలు వచ్చినాయో మన ముదిరాజు బిడ్డకు ఉద్యోగం రాలే మంచి ర్యాంక్ వచ్చినా కానీ రెండోల పిలగానికి వచ్చినాయి ఒక్కసారి ఇక చూడండి సోదరులారా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎంత దోపిడి జరిగిందో మీరు ఒక్కసారి ఆలోచన చేసి చూస్తే ఉద్యోగాల విషయంలో అదే దోపిడి రాజకీయంలో అదే దోపిడి వెనకాల ఇక మన ముస్లిం సోదరులకు కూడా నేను చెప్తా ఉన్నా ముస్లిం సోదరులారా ముస్లిం సోదరులారా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీలు మీరు ఎంతమంది జడ్పీటీసీలున్నారా తెలుసా ఐదు వందల ముప్పై తొమ్మిది జడ్పీటీసీలు ఉంటే ఒక్కడే ఒక్కడు ముస్లిం ఆయన ఉన్నాడు ఆమె బేగం చమినా బేగం అని చెప్పి అలంపూర్ కాడు ఉన్న జడ్పీటీసీ ఒక్కతే ఒక్కటి ముస్లిం సోదరి వాళ్ళు పన్నెండు శాతం ఉన్నారని లెక్కలు చెప్తా ఉంటే ఒక్క జడ్పీడీచ అందుకోసమే నలభై రెండు శాతం రిజర్వేషన్లు రావాల్సిందే అన్న మాట నిలబెట్టుకోవాల్సిందే సోదరులారా ఈ నలభై రెండు కాదు కానీ ఆ జనరల్ కోటాలు ఏవైతే ఉన్నాయో జనరల్ కోట అంటే ఇక మనమే కదా బీసీలే అన్ రిజర్వ్డ్ ప్లేసెస్ అన్ని బీసీలే అన్ని చోట్ల బీసీలు ఎన్నికల్లో నిలబడి తమ సత్తా దాటాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా అలాగే ఇక మనది ఏ రంగంలో లేదు సినిమా హీరోలు కూడా మనలో ఏం లేరు సినిమా హీరోలు ఏం లేరు మొన్న న్యూస్ లో వేస్తా ఉన్నా ఎవరెవరు ఏం చేస్తా ఉన్నారు ఏం చేస్తా ఉన్నారు అని వేస్తా ఉన్నా ఇక వాళ్ళు ఒక ఆయన అంటాడు ఏమని మాకు తప్ప రిజర్వేషన్ ఉంటే తప్ప అంటుండే ఆయన వరంగల్ మోరీలు ఇచ్చేకాడ వీళ్ళకు రిజర్వేషన్ వద్దా మరి పది శాతం ఇళ్ళ వద్దాడా మోరీలు తీసే కాడ వద్దా ఇళ్లకు వద్దట కొత్త పోస్టులు క్రియేట్ చేసుకుంటా అప్పరంగా దోపిడీ చేస్తా ఉన్నారు ఈ దొంగల ముఠ అంతా తెలంగాణ బీసీ సమాజమా ఇలా పెద్దలు ఆర్ కృష్ణయ్య గారు తన శక్తి శక్తివంతు లేకుండా కొట్లాడీలు తెలంగాణలో ఉన్నటువంటి బీసీల కోసం ఏపీలో ఉన్న బీసీల కోసం మొత్తం సమస్త బీసీల కోసం ముప్పై నలభై ఏళ్ళు తల్లాడీలు పెద మనిషి రక్తం రోజులు రాజీ పడకుండా పోరాటం చేసినటువంటి ఆర్ కృష్ణయ్య గారు ఇంకెంత కాలం పోరాటం చేయాలైనా ఇంకేం చేయబడ్డారు ఇంకా ఆయనని అందుకోసమే ఆయన కోరుకున్న ఆశయాలు కానీ అనుకుంటున్నటువంటి బీసీ సమాజాన్ని కానీ మనమే నిర్మించాలి మనమే ముందుకు తీసుకుపోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్న సోదరులారా చాలన్నా నీ జీవితం అంతా పోరాటం చేసిన మేమున్నాం మేము చేస్తామన్నా నాలుగు సంవత్సరాల్లో ఈ తెలంగాణ రాష్ట్రాన్ని బీసీల కాళ్ళ దగ్గరికి తీసుకొచ్చి పెట్టడమే మా లక్ష్యం అని చెప్పి తెలియజేస్తా ఉన్న సోదరులారా మాతాన లీడర్లు వేదిక సరిపోక ఆమె దాకేస్తాం ఈయనే ఉన్నారు వెయ్యి మంది ఉన్నట్టు మీద కాబట్టి సోదరులారా రాజకీయ పైనమైనటువంటి అవకాశాలు మనకు దక్కాలి వార్డు మెంబర్ జనరల్ అయిన దుంకురి కథ జనరల్ అని తెలిస్తే తడుపున దుఃఖాలన్నా పోటీ చేస్తూనే ఉండాలి ఎందుకంటే ఓట్లు మనే కదా ఓట్లు మనే ఇక మనం కూడా ఒకటి పెట్టుకోవాలి సోదరులారా బీసీల దగ్గర పైసలు ఎక్కడి బీసీలు ఎట్ట చేస్తారు ఏం చేస్తారంటే చితం పైసలు ఉన్నాయన బీసీల దగ్గర చితం పైసలు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో రెండు కోట్ల మంది వాళ్ళ మనం అని చెప్పిన రెండు కోట్ల మంది ఒక్క పూట ఛాయ్ పనిచేసి పది రూపాయలారా వారేస్తే రెండు కోట్లు ఇటు పది ఇరవై కోట్ల ఇరవై కోట్ల రూపాయలు ఛాయ్ బంద్ చేస్తే అయితే ఏమనతారా ఆదివారం మటన్ బంద్ చేస్తే ఐదు వందల కోట్లు మాతారా పైసలు లేవండి కదా ఆయన మా మాతారా పైసలు పైసలు లేని బికార్లు మీరు మేము రేపు తెల్లారే వర్గాల టీఆర్ఎస్ పార్టీని కొనేయమంటే కొనేస్తాం మేడం గంత డబ్బు ఉంది బీసీల దగ్గర రాబోయేటువంటి ఏ ఎన్నికైనా అది బీసీలదే కావాలి బీసీ బిడ్డలే గెలవాలి ఇక కొన్ని విషయాలు బీసీలు త్యాగాలు పోరాటాలని చెప్పి చెప్తా ఉంటే సోదరులారా సిగ్గనిపిస్తుంది వాళ్ళని చూస్తా ఉంటే సర్దార్ సర్బాయి పాపల్ ఎవరు మన బీసీ సాకలి ఐలమ్మ ఎవరు పుంజాల శివశంకర్ ఎవరు బొమ్మగాని ధర్మభిక్షం ఎవరా మన బిడ్డనే కదా పండుగ సాయన్నెవరా అనేక మంది బీసీల త్యాగం తోటి ఏర్పడ్డ ఈ నేల మీద మీ పెత్తనం ఏంది కొండా లక్ష్మణ్ బాపూజీ ఎవరు ఒరిజినల్ గా తెలంగాణ కోసం త్యాగం చేసిన బిడ్డ వీళ్ళంతా దొడ్డి కొమరే ఎవరు ప్రొఫెసర్ జయశంకర్ ఈ వేదిక నుంచి నేను చెప్తా ఉన్నా మా నాయకత్వానికి అందరికీ కూడా మంత్రం తీర్మానిస్తా ఉన్నాం ఎలా తెలంగాణ రాష్ట్రానికి జాతి పితగా మేము జయశంకర్ సార్ను గుర్తించుకుంటా ఉన్నాం ఆయన తప్ప ఇంకెవరు పిత జాతి పిత జయశంకర్ సార్ తెలంగాణ జాతి పితగా ఆయనని మనం గౌరవించుకోవాల్సిందే గౌరవించుకుంటాం కూడా మీరు ఇచ్చినా మీ తొక్కల గుర్తింపు ఎవరికి అక్కర్లేదు మా మా నాయకుడిని మేము గుర్తించుకుంటాం మా నాయకులను మేము గుర్తించుకొని తీరుతాం సోదరులారా ఇంకా అంతేగా మనవులు చాలా చిట్టీలు ఇస్తా ఉన్నారు ఇప్పటికే చాలా ఆలస్యమైంది రెండు గంటల సభ ఇవాళ ఎంత అయింది దాదాపు ఎనిమిదిన్నర అయినట్టు ఎనిమిది పది నిమిషాలు అయింది ఇంకా ఎక్కువసేపు మీకు విషయం ఎందుకంటే నేను చెప్పాల్సినటువంటి డేటా చాలా ఉండే కానీ మరొక రోజు ప్రెస్ మీట్ లో ఈ వివరాలన్నీ తెలియజేస్తా రాబోయేటువంటి ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ కానీ టీచర్ ఎమ్మెల్సీలో కానీ బీసీల గెలుపు కోసం మనం అందరం ప్రయత్నం చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదరులారా సోదరి జాగ్రత్తగా ఇంటికి పొండి రేపటి తెలంగాణ రాష్ట్రం జై తెలంగాణ జై బీసీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అన్నా జై బీసీ ఈ రోజు వరంగల్ లో జరిగినటువంటి బీసీ యుద్ధ బేరి బీసీల యుద్ధం మొదలైంది ఖచ్చితంగా రాబోయే రోజుల్లో బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్ రావాల్సిందే మనం మన సీట్లు మన ఓట్లు మన ఓట్లు మనమే వేసుకోవాలి మన సీట్లు మనమే తెచ్చుకోవాలి ఆ రకంగా రేపు జరగబోయేటటువంటి లోకల్ బాడీ ఎన్నికలు కానీ శాసన మండలి ఎన్నికల్లో